Hi, welcome to my channel Kalagampudi Abbayi. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నా మీరు చూసే ఉంటారు. ఈరోజు Vijayawada వెళ్తున్నా చిన్న పని మీద. ఇది మన కాజా గొంజి సెంటర్. ఇది ఇక్కడ కూడా చికెన్ పకోడీ చాలా ఫేమస్. ఈ సైడ్ మొత్తం అన్నీ వరి చేలుని రొయ్యల చెరువులు ఉంటాయి మొత్తం, ఆక్వా ప్లస్ వరి పంట. మొన్న తుఫాను వచ్చింది, మొత్తం పంటలన్నీ మునిగిపోయినాయి. వర్షాలు కూడా ఈసారి పంటలు సరిగ్గా వేయలేదు మునిగిపోవటం వల్ల. సో Vijayawada తొమ్మిదింటికి బయలుదేరాలనుకున్నా, కానీ ఇప్పుడు పదకొండు అయిపోయింది. మేబీ నాకు two hours two and half hours పట్టవచ్చు Vijayawada వెళ్ళటానికి. ఎగ్జాక్ట్లీ మా ఊరి నుంచి వన్ ఎయిటీ కిలోమీటర్స్ Vijayawada. నాకు మూడు త్రీ వేస్ ఉన్నాయి ఇక్కడి నుంచి వెళ్ళాలంటే. ఒకటి భీమవరం గుడివాడ నుంచి వెళ్ళొచ్చు, లేక భీమవరం గణపవరం నుంచి, లేదా ఇలా పెనుగొండ మార్టేరు పెరవల్లి హైవే ఎక్కొచ్చు. బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఇలా పెనుగొండ పెరవల్లి వెళ్ళిపోతే బెస్ట్. మధ్యలో ఒక ఫైవ్ కిలోమీటర్స్ బాగోదు, మిగతా అంతా హైవే బాగుంటుంది. మనం వయా పాలకొల్లే వెళ్ళాలి ఇప్పుడు, అందుకే రైట్ సైడ్ వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్కి వెళ్తే నర్సాపురం. ఇప్పుడు ఇది పాలకొల్వే. ఇక్కడి నుంచి రోడ్ చాలా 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 బాగుంటుంది చూడండి. పైనేమో చెట్లు ఉంది, మోసపోవద్దు. కింద ఇక్కడ నుంచి మనకి నరం నరకం స్పెల్లింగ్ రాయాలి ఇక్కడ నుంచి పాలకొల్లు వరకు. అందరూ మసాజ్ చేయించుకుంటారు, థాయిలాండ్ మలేషియా వెళ్తారు, అంత దూరం వెళ్ళక్కల. జస్ట్ మా పాలకొల్లు రోడ్డుకి వస్తే చాలు. బైక్ ఆర్ కార్ ఏదైనా పర్లేదు, మసాజ్ సేమ్. చివరికి వెళ్ళేసరికి ఒళ్ళు ఓనం అయిపోద్ది. అంటే ఈ ఏరియా కాదు, చాలా ఏరియాలు కూడా రోడ్లు ఇలాగే ఉన్నాయి వర్షాల కారణంగా. కొన్ని ఏరియాలు అయితే ఆల్రెడీ రోడ్లు వేసేస్తున్నారు, బట్ మరి ఈ రోడ్డు ఎప్పుడు వేస్తారు? లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ఇదే రోడ్లో దగ్గర దగ్గర ఒక ఇరవై కార్లు పది కార్లు రిపేర్లు వచ్చి నేను చూస్తుండే, కానీ కింద సంపులు పగిలిపోయి ఆయిల్ కారిపోయి. ఇది పేరుకి నేషనల్ హైవే కానీ మా ఊరు కాలగొట్టి బెటర్ దీని మీద. చాలా బాగుంది. పైన మాత్రం చాలా బాగుంటాయి, చెట్లు కప్పేసి. ఇక్కడ సమ్మర్ చాలా చాలా మంది ఆగి వెళ్తారు. అంటే ఈ ఏరియాలో ఉన్న ఇలా చెట్లు ఇంకెక్కడ ఉండవు నాకు తెలిసి ఈస్ట్ are వెస్ట్లో. ఈ రోడ్లోనే ఉంటాయి, అటు సైడ్ ఇటు సైడ్. కానీ పైన చూసి కింద మోసపోతారు. ఇది ఒక ఎకరం గొయ్యి ఉంటుందేమో దీంట్లో. ఎక్కడైనా చెరువు ఎక్కడైనా చెరువుల చుట్టూ రోడ్లు ఉంటాయి, కానీ మాకు రోడ్డు మధ్యలో చెరువులు ఉంటాయి ఏంటో.
అయ్యో బాబా, అయ్యో బాబా, జస్ట్ మిస్. ఇలాంటి రోడ్లు ఎప్పుడు కారు కారుని కానీ లారీని కానీ నమ్ముకుని వెళ్ళొద్దు. వాళ్ళు గొయ్యిన సైడ్ అయిపోతారు, మనం బుక్ చేస్తారు. ఈ కారుకి ఏదో అయ్యింది. ఎక్కడైనా చెరువులో పడవేసుకుని దిగుతారు, ఇక్కడేమో బళ్ళు వేసుకుని కార్లు వేసుకుని దిగుతాం మేము. ఈ రైట్ సైడ్లో కనిపించే అయ్యప్ప స్వామి టెంపుల్ పాలకొల్లు బాగా ఫేమస్. ఈ లెఫ్ట్ సైడ్కి భీమవరం బైపాస్ ఇది. అంటే పాలకొల్లు సిటీలోంచి కాకుండా ఇలా బైపాస్ ట్రాఫిక్ ఎవరు చేయొచ్చు ఇక్కడ నుంచి. ఇది పాలకొల్లు ఎంట్రన్స్. ఇది ఇక్కడ నుంచి అంతా పాలకొల్లు. మీకు లెఫ్ట్ సైడ్లో కనిపించేది సాయిబాబా టెంపుల్ పాలకొల్లు. మీకు దీనిలో కనిపిస్తుందో లేదో, రోడ్డు మీద కనిపిస్తాడు ఇక్కడ నుంచి చూస్తే మనకి. ఇంకా అయిపోయింది. ఇంకా నాన్ స్టాప్ టు Vijayawada ఇక్కడ నుంచి. ఇది బ్యాంక్ స్ట్రీట్. ఇది ఆల్మోస్ట్ పాలకొల్లు ఉన్న బ్యాంకులన్నీ ఈ స్ట్రీట్లోనే ఉంటాయి. ఏడు బ్యాంకులు ఎనిమిది బ్యాంకులు ఉంటాయి ఇక్కడ. మనం పాలకొల్లు దాటేసాం. ఇంకా ఇక్కడి నుంచి మన టార్గెట్ వచ్చి హైవే. ఇక్కడ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్లో ఓన్లీ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రోడ్డు బాగుంటుంది. మిగతా పది కిలోమీటర్లు అక్కడ మీరు థాయిలాండ్ మసాజ్ చూసారు, ఇక్కడ మలేషియా మసాజ్ ఉంటుంది పది కిలోమీటర్లు. ఇక్కడ నుంచి జగన్నాథపురం వరకే రోడ్డు బాగుంటుంది. మళ్ళీ అక్కడ నుంచి పెనుగొండ దాటి వరకు నరకం స్పెల్లింగ్, మీరు దానికి మించది. వచ్చే వచ్చే నువ్వు వచ్చేస్తారో నాకు తెలుసు. నువ్వు నువ్వు దిక్కులు చూస్తే ఎక్కడ వస్తావు? రోడ్డు సెకండ్కి వచ్చాక ఎవడన్నా వస్తున్నాడా అని చూస్తారు అంతే. మనం రోడ్డు ఎక్కినప్పుడు చూద్దామని ఎవరికి ఉండదు. ఎవరైనా రోడ్డు దాటే ముందు ఫస్ట్ కుడి పక్కకి చూసి తర్వాత ఎడం పక్కకి చూసి రోడ్డు క్రాస్ చేస్తారు, నాకు తెలిసినంత వరకు. కానీ ఇక్కడ అలా ఉండదు, ఓన్లీ ఎడం పక్క చూసుకుంటానే క్రాస్ చేస్తారు. అంటే కుడి పక్కన వచ్చి ఎద్దుల బండ్లు వస్తాయి అనుకుంటారేమో ఇక్కడ. ఎప్పుడైనా రోడ్డు దాటినప్పుడు కుడి పక్క చూసుకుని ఏమీ రాకపోతే అప్పుడు ఎడమ పక్క చూసుకుని రోడ్డు క్రాస్ చేయండి. లేకపోతే ఎవడో ఒకడు ఎత్తుకుపోతాడు. అందరూ స్లో రారు కదా, ఎవడో ఒకడు స్పీడ్గా వస్తాడు.
నానా బంగారం చూసుకోరా. మీ లెఫ్ట్ సైడ్లో కెనాల్ ఉంది కదా, మీరు అంటే ఇప్పుడు టెన్త్ క్లాస్లో తెలుగు వాచ్మెన్లో ఉంటుంది బారిస్టర్ పార్వతీశం అని, నర్సాపురం నిడదవోలు బోటు ప్రయాణాలు ఇదే కెనాల్ అది. అంటే ఇప్పుడు ఆ చాప్టర్ ఉందో లేదో తెలియదు నాకు, మేబీ లేకపోతే మనం మేము చదువుకున్నప్పుడు అయితే ఉంది. తను లండన్ వెళ్తానికి బారిస్టర్ లాయర్ చదువుతానికి ఇక్కడ నర్సాపురంలో లాంచ్ ఎక్కి నిడదవోలు వరకు పడవ మీద వెళ్ళారన్నారు. ఇదే కెనాల్ అది నాకు లెఫ్ట్ సైడ్లో కనిపించేది. ఆల్మోస్ట్ మన హైవే ఎక్కే వరకు మనతోనే ఉంటుంది ఈ కెనాల్. జగన్నాథపురం ఇక్కడ నుంచి కొంచెం నరకం శాంపుల్ ఉంటుంది. ఒక వన్ ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి పెనుగొండ ఆటి వరకు ఉంటుంది. జస్ట్ ఈ శాంపులే, వెళ్ళి కొలిది లోతు ఎక్కువ ఉంటుంది. మనకి ఎగ్జాక్ట్లీ ఇక్కడ నుంచి ఒక ఆరు కిలోమీటర్లు రోడ్డు నరకం, టూ వరస్ట్ రోడ్డు ఇక్కడ. అయ్యో చూసారు ఇక్కడ ఎంత గొయ్యి ఉందో, ఒక కారు కింద దిగి మళ్ళీ పైకి ఎక్కేది కూడా అంత గొయ్యి ఉంది. ఆ ఎడ్జ్లో ఈ ఎడ్జ్లో కారు పెట్టేస్తే కిందకి బోలు ఖాళీ, ఒక మనిషి కూర్చుని పని చేసుకోవచ్చు అంత ఖాళీ ఉంది కింద కారు. ఈ రోడ్లో ఏమైనా హెవీ వెహికల్ వెళ్తే దుమ్ము తుఫానే, దుమ్ము తుఫాన్ వస్తుంది ఈ వెహికల్, హెవీ వెహికల్ వెళ్తే ఈ రోడ్లో. ఇక రైట్ సైడ్లో బస్సును చూసారా లేదో, అది left right up and down అయ్యి ఊగెళ్ళింది. అబ్బా ఒక పది ఎకరాల చేపల చెరువు ఇక్కడే ఉంది. మీకు ఆ పైన బ్రిడ్జి కనిపిస్తుంది అదే హైవే. హైవేకి వచ్చేసాం మనం. మనకి ఇలా డైరెక్ట్ వెళ్ళిపోతే నిడదవోలు, కొవ్వూరు అలా వెళ్తారు. మనకి రైట్ సైడ్ తీసుకోవాలి. మనకి ఇదే నేషనల్ హైవే. ఇది నేషనల్ హైవే సిక్స్టీన్ పదహారు. లెఫ్ట్ సైడ్కి వెళ్తే వైజాగ్ హైవే, రైట్ సైడ్ ఇదంతా Vijayawada హైదరాబాద్ హైవే. మనం ఇప్పుడు రైట్ సైడ్కి వెళ్ళాలి Vijayawada కి.
మనకి పెరవ నుంచి Vijayawada వన్ ఫార్టీ చూపిస్తుంది. Google talli నువ్వు మూడింటికి వెళ్తావని చెప్తుంది. బట్ చూద్దాం మన గూగుల్ బీ గూగుల్ టైం ఎంత ఎలా బీచ్ చేస్తాం. ఆల్మోస్ట్ Google talli చెప్పిందంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళిపోవచ్చు. ఇలాంటి వల్ల లేట్ అవ్వచ్చు అంతే. రోడ్డు కూడా అక్కడక్కడ బాగోలేదు. నేను మొన్న కూడా ఇంటికి పని మీద వెళ్తే చూసాను. రాజమండ్రి సైడ్ అయితే ఇంకా వరస్ట్గా ఉంది హైవే. కొన్ని ఏరియాలో రిపేర్లు చేస్తున్నారు కానీ ఇంకో మేబీ ఇంకో టూ త్రీ మంత్స్ కానీ మొత్తం క్లియర్ అవ్వదు ఈ హైవే. బాబోయ్ గొయ్యలు గొయ్యలు. ఇదే తణుకు, ఇది తణుకు సిగ్నల్. సిగ్నల్ పడినట్టుకుంది ఇక్కడ. ట్రాఫిక్ జామ్ అయ్యింది. అలా లెఫ్ట్కి వెళ్తే తణుకు టౌన్లోకి వెళ్తాం. ఇదంతా గోదావరి ఇసుకలా ఉంది. యాడ్ ఏమో ఇది. చాలా లారీలు అయినాయి ఇసుక కోసం అనుకుంటా. ఇది మన ఫస్ట్ టోల్ గేట్ మనం బయలుదేరాక నాచుకుంటా టోల్ గేట్. ఇది చేబ్రోలు. ఇక్కడ నుంచి ఇలా లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఇలా గణపవరం, భీమవరం ఇలాగే వెళ్ళిపోవచ్చు. నేను చెప్పాను కదా ఇక్కడ మూడు దారులు ఉన్నాయని. అక్కడ మా ఇంటికాడ బయలుదేరినప్పుడు ఇదో ఇలా వచ్చేయచ్చు. బట్ కొన్ని ప్లేస్ రోడ్డు బాగోదు అసలు. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ డిఫరెన్స్ వస్తుంది ఈ రోడ్లో వస్తే. ఇంకో వే ఇలా గుడివాడ నుంచి వస్తుంది. ఆ హైవే టచ్ అవ్వదు మనకి బెంజ్ సర్కిల్లో తప్ప. ఆ వే వేరు. అది రోడ్డు బాగున్నా కానీ రౌండ్స్ ఎక్కువ, ట్రాఫిక్ ఎక్కువ. మన రైట్ సైడ్లో గూడ్స్ ట్రైన్ వెళ్తుంది. దాని తలక ఇంజిన్ ఎక్కడ ఉందో చూసి దాన్ని టచ్ చేద్దాం మేబీ.
ఓ చాలా దూరంగా ఉంది మరి ఇంజిన్, మీకు కనిపిస్తుందో లేదో. చాలా క్లియర్ ఇంజిన్ ఆల్రెడీ ఆల్మోస్ట్ దాని ఎక్కువగా వచ్చేసాం. మీకు చెట్లు అడ్డు వస్తున్నాయి అనుకుంటా, కనిపిస్తున్నాయి లేవు. ఇక ట్రైన్ ఓవర్టేక్ చేసేసాం. ఇక్కడ నుంచి Vijayawada ఎగ్జాక్ట్లీ వంద కిలోమీటర్లు. నాకు ఇంకా టూ అవర్స్ వన్ మినిట్ చూపిస్తుంది. బట్ మీకు ఇందాక చెప్పాను మూడు గంటలు చెప్పాను కదా, అది ఆల్రెడీ పావు గంట టైం బీచ్ చేసాను. అంటే పావు గంట ముందే బయలుపోతాను. ఈ రెండు గంటలు ఇంకో పావు గంట బీచ్ చేయొచ్చు. అబ్బా ఏదో యాక్సిడెంట్ అయింది ఇక్కడ. అబ్బా, అలా ఎలా గుద్దాడో కూడా అర్థం కావట్లేదు. డిఫరెంట్ యాక్సిడెంట్ అనుకుంటా. One two three my speed meter. ఇలా ట్రాఫిక్లో డ్రైవింగ్ చేస్తే భలే మజా వస్తుంది. దాని తగ్గ ఎక్స్పీరియన్సే ఉండాలి, ఏం తేడా వస్తే. ఈరోజు మనకు వచ్చిన సెకండ్ టోల్ గేట్ ఇది. ఫుల్ రష్ ఉంది. మనకి బీభత్సమైన ఆకలి వేస్తుంది. సక్సెస్ఫుల్గా మన లంచ్ కంప్లీట్ అయింది. దగ్గర దగ్గరగా నలభై నిమిషాలు పట్టింది లంచ్ తినడానికి.
హనుమాన్ జంక్షన్ సిగ్నల్ దగ్గర ఉన్నాం ఎగ్జాక్ట్లీ. ఇక్కడ ఈ హనుమాన్ టెంపుల్ వల్ల ఇక్కడ దీనికి హనుమాన్ జంక్షన్ అని పేరు వచ్చింది. ఇది మనకు వచ్చిన మూడో టోల్ గేట్ ఇది ఈ హైవేలో. మేబీ Vijayawada లోపు ఇంకోటి ఉండొచ్చేమో అనుకుంటున్నా. Vijayawada నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. ఇంకా ఇంకా అరగంటలో వెళ్ళిపోతాను Google talli చెప్తుంది, మరి చూద్దాం. గన్నవరం ఎయిర్పోర్ట్ వెళ్ళడం దారి ఇదే, Vijayawada విమానాశ్రయం. ఇంకా Vijayawada మెయిన్ సిటీలోకి ఎంటర్ అయిపోయినట్టే. ఇక్కడ ఎక్కడో Google talli లెఫ్ట్ తీసుకోమంటుంది, చూద్దాం. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోమంటుంది, ఏ కొత్త రూటు ఇది, ఎప్పుడు నేను వెళ్ళలేదు, ఫస్ట్ టైం. ఇన్ని రోజులు ఈ దారి తెలియక అలా సిటీలో ట్రాఫిక్లో కొట్టుకుంటూ కొట్టుకుంటూ వచ్చేవాడిని. ఇప్పుడైతే బాగా టూ కిలోమీటర్స్ తగ్గింది, ఒక టెన్ మినిట్స్ సేవ్ అయినట్టే. నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్లోకి మనం ఎంటర్ అయ్యాం. రైట్ సైడ్కి వెళ్ళాలని చెప్తుంది. మనకి బిస్కెట్ అయిపోయింది ఇక్కడ. నేను చెప్పిన ప్లేస్ మూడు ఉన్నట్టుగా ఉన్నాయి Vijayawada లో. ఏదో రాంగ్ ప్లేస్కి తీసుకొచ్చేసింది, చూద్దాం. ఇది మామూలు బిస్కెట్ కాదు, మళ్ళీ తిప్పి తిప్పి మళ్ళీ హైవేని ఎక్కించింది. నేను అనుకున్న ప్లేస్లో Vijayawada లో మూడు ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ నుంచి ఒక ఆరు కిలోమీటర్లు వెళ్ళాలి నాకు కావాల్సిన అసలైన ప్లేస్.
ఫైనల్లీ మనకు కావాల్సిన ఏరియాకి వచ్చేసాం. యాక్చువల్లీ ఇక్కడికే రావాలి, మన Google talli మోసం చేసింది. ఓకే, మన ప్లేస్కి అయితే వచ్చేసాం. బైక్ ఇక్కడ పార్కింగ్ చేసి లోపలికి వెళ్ళాలి. ఇది పెయిడ్ పార్కింగ్ ఇది. ఓకే, మళ్ళీ వీలైతే రిటర్న్ జర్నీలో కలుద్దాం. హాయ్, Vijayawada లో నా పని అయిపోయింది. జస్ట్ ఇప్పుడే బయలుదేరాను. ఇక్కడ నుంచి one fifty eight kilometres, four and half journey అని చెప్తుంది గూగుల్. అంటే నేను మా ఇంటికి వెళ్ళేసరికి పది గంటలు. చూద్దాం ఎంత ఎంత టైం బీచ్ చేస్తాం ఇప్పుడు. ఈ హనుమాన్ జంక్షన్ ట్రాఫిక్ రెండున్నర మూడు కిలోమీటర్లు ఉంది ఇప్పటి వరకు. ఇంకా సిగ్నల్ కనిపించట్లేదు. ఇంకా ఎంత దూరం ఉంది ఈ ట్రాఫిక్. ట్రాఫిక్లోకి వచ్చి ఒక పావు గంట ఇరవై నిమిషాలు ఈజీగా అవుతుంది. దగ్గర దగ్గరగా మూడు కిలోమీటర్లు ఉంటుంది ఈజీగా ట్రాఫిక్. అర గంట నుంచి ట్రాఫిక్లో వెయిట్ చేసి చేసి ఇప్పుడు హనుమాన్ జంక్షన్ సిగ్నల్ క్రాస్ చేసాం. ఇంక ఇదే లాస్ట్ ట్రాఫిక్ జామ్ అనుకుంటున్నా. దగ్గర దగ్గరగా ముప్పై ఐదు నిమిషాలు అయింది నేను ట్రాఫిక్లోకి వచ్చి. దగ్గర మూడు కిలోమీటర్ల పైనే ఉంటుంది ట్రాఫిక్ జామ్ అది. మనకి రైట్ సైడ్లో కనిపించే లారీ మొత్తం ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. వీళ్ళు వెళ్తా నాకు తెలిసి ఇంకో అరగంట పైనే పట్టొచ్చు. ఎంత ట్రాఫిక్ జామ్ ఉందో మీరు ఇదంతా ట్రాఫిక్ జామ్ ఇదంతా. నేను జంక్షన్ దాటేసి దగ్గర రెండు కిలోమీటర్లు అయింది దాటేసి, అయినా కానీ ఇంకా ట్రాఫిక్ జామ్ ఇలాగే ఉంది. ఇంకా వీళ్ళందరూ ఎప్పటికి వెళ్తారు ఏంటో. ఈ ముందు బైక్ వాళ్ళు దగ్గర చాలా దూరం మన దగ్గర ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు వీళ్ళు. ఆ వెనకాల చలికి బిగిసిపోయాడు, ఆ డ్రైవింగ్కి బిగిసిపోయాడో కూడా అర్థం కావట్లేదు నాకు.
నేను ఓవర్టేక్ చేస్తానేమో చూస్తున్నారు, కానీ నేను చేయను. కానీ వాళ్ళు వెనకాలే వెళ్తా, చూద్దాం. యాక్సిడెంట్ ఇప్పుడే అయినట్టుకుంది జస్ట్. చిన్న పిల్లవాడు, అబ్బా లేడీస్. ఏపీ సెవెన్ గుంటూరు బండి ఏమో ఇది. అలా ఎలా వెళ్ళాడనా?
లారీ లారీ
ఆడి మీదకి వచ్చేసాడా?
వీళ్ళు యూటర్న్ తీసుకుంటున్నారు అటు లారీ వాడు కొట్టేసి
అబ్బా బెలూన్స్ ఓపెన్ అయినాయిలేండి, పర్లేదు.
బెలూన్స్ ఓపెన్ అవటం వల్ల సేఫ్గా
అది ప్లస్ చిన్నపిల్లాడు ఎవరు ఉన్నట్టు. అయ్యే అన్నీ ఊడిపోయినాయి అక్కడ. వీళ్ళు యూటర్న్ తీసుకుంటున్నారంట. లారీ వాడు మరి ఆడు ఎలా వచ్చాడో, వాళ్ళు ఫుట్పాత్ మీదకి వెళ్ళిపోయాడు. ఆ లారీ వాడు ఆగినట్టుగా ఉన్నాడు, వెళ్ళిపోయాడు. జస్ట్ ఇప్పుడే ఒక వన్ మినిట్ బ్యాక్ అయిందంట. ఎయిర్ బెలూన్స్ అయితే ఓపెన్ అయినాయి, అంతవరకు హ్యాపీ. చిన్న పిల్లోడు ఉన్నాడు, వన్ ఇయర్ బిలోనే బేబీ. సీట్ బెల్ట్ పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోండి, మన సేఫ్టీ అది. ఎప్పుడు ఎవడు ఏ మూల నుంచి ఎలా వస్తాడో ఎవ్వడికే తెలియదు. ఏదో మనం కరెక్ట్గానే వెళ్తున్నాం అనుకుంటారు, కానీ పక్కోడు కూడా కరెక్ట్గా వెళ్ళాలి కదా. ఇక అక్కడక్కడ ఇలా లారీ లాంటి వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకున్నారు కాబట్టి బెలూన్స్ ఓపెన్ అయినాయి. సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే ఎంత కాస్ట్లీ ఎవరైనా బెలూన్స్ ఓపెన్ అవ్వవు. సీట్ బెల్ట్ పెట్టుకుంటేనే బెలూన్స్ ఓపెన్ అవుతాయి. అందరూ సీట్ బెల్ట్ పెట్టుకోండి, బైక్ మీద వెళ్ళే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోండి, మన సేఫ్టీ మనది. మన హైవే దిగిపోయే టైం వచ్చింది. మనం ఇప్పుడు పాలకొల్లు నర్సాపురం రోడ్డు దిగిపోతున్నాం. హైవే పదహారుని దిగిపోతున్నాం. నేషనల్ హైవే వన్ సిక్స్ direct వెళ్ళిపోతే వైజాగ్ ఇంకా అది. మనం ఇక్కడ పాలకొల్లు నర్సాపురం రోడ్డు తిరిగేసాం. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ నలభై కిలోమీటర్లు మా ఊరు kalagampudi. ఇంకా వన్ అవర్ చూపిస్తుంది నాకు నలభై కిలోమీటర్లు. పదిన్నరకి రీచ్ అవుతానని చెప్తుంది. పదిన్నరకి రీచ్ అవుతానని చెప్తుంది. చూద్దాం దాని టైం ఎంతలో బీచ్ చేస్తాము. మేబీ టెన్ ఫిఫ్టీన్ కల్లా వెళ్ళిపోవచ్చు. పావు గంట మాత్రమే బీచ్ చేయగలం మనం, రోడ్డు బాగాలేదు కాబట్టి అందుకు. పాలకొల్లు అయితే వచ్చేసాం పది పది నిమిషాలకల్లా. అవును, నర్సాపురం రోడ్డు కానీ మా ఊరికి ఇంకో షార్ట్ కట్ ఉంది, కొంటేరు మంచి రోడ్డు, చాలా బాగుంటుంది. ఇది పాలకొల్లు మెయిన్ రోడ్డు.
మీకు మార్నింగ్ చూపించాం కదా మెయిన్ రోడ్డు అని. ఇదే మా ఊరికి ఇది షార్ట్ కట్ చాలా బాగుంటుంది. నరసాపురం రోడ్లు వెళ్తే మార్నింగ్ చూసారు ఒక ఐదు కిలోమీటర్లు అంత వరస్ట్ రోడ్డు అది. ఇది షార్ట్ కట్ ప్లస్ రోడ్డు కూడా చాలా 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 బాగుంటుంది. ఇది మెయిన్ రోడ్ దాటేస్తే ఇంకంతా ట్రాఫిక్ ఫ్రీ. మీకు ఎదురుగుండా కనిపించే పాలకొల్లు పెద్ద గోపురం, పంచారామాలు ఇది ఒకటి. కార్తీక మాసం కదా ప్రతి సోమవారం చాలామంది ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఇక్కడితో ఈ మెయిన్ రోడ్ కంప్లీట్. ఇది ఎడ్ల బజార్ ఇది. ఇంకా ఇంక నుంచి అంతా ట్రాఫిక్ ఏముండదు. మనం ఇక్కడి నుంచి రైట్ తీసుకోవాలి. లెఫ్ట్కి వెళ్తే మేడపాడు, దొడ్డిపట్ల అటు వస్తాయి. మీకు మార్నింగ్ చూశారు కదా, ఇక్కడ కాజా గొంజి సెంటర్ అని చెప్పాం కదా, అక్కడ కలుస్తుంది రోడ్డు. ఇక్కడ నుంచి జస్ట్ టూ కిలోమీటర్స్ అంతే మా ఊరు. దగ్గర దగ్గర మనం పది నిమిషాల్లో వచ్చేసాం పాలకొల్లు నుంచి. అదే హైవే వెళ్ళి ఉంటే దగ్గర దగ్గర ఇరవై నిమిషాలు, ఇరవై ఐదు నిమిషాలు పట్టేది. అంటే పది నిమిషాలు ఆదా అయినట్టే మనకి. ఒకసారి మా స్వీట్ షాప్ కాడికి వెళ్దాం. Srianjaneya swagruha foods Kalagampudi reach అయిపోయినట్టు చూపిస్తుంది మనకి. ఇదే మా స్వీట్ షాప్. నా బైక్ అయితే నచ్చ Vijayawada వెళ్ళింది. ఇదిగో వాటి కోసం పెట్లు కనిపిస్తున్నాయి కదా, ఇవి కొన్నేమో గూడ్స్ కొరియర్కి వేసాను. ఓకే, ఇంటికి let's go. Kalagampudi అని బోర్డు కొత్తగా పెట్టినట్టున్నారు, నేను ఇప్పుడే చూశాను. ఇది మా ఊరు మెయిన్ సెంటర్, ఇది శివాలయం.
ఓకే, మా ఇల్లు వచ్చేసింది. Okay, bye, thank you for watching.